Telangana Times News కి స్వాగతం. హైదరాబాద్ నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో నుమాయిష్ ప్రారంభమైంది. ఈ నుమాయిష్ను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మంత్రులు శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్, ఎగ్జిబిషన్ సొసైటీ సభ్యులు పాల్గొన్నారు. నేటి నుంచి ఫిబ్రవరి 15 దాకా ఈ ఎగ్జిబిషన్ కొనసాగుతుంది. స్వాతంత్రానికి పూర్వం నుంచి కొనసాగుతూ వస్తున్న ఈ అఖిల భారత పారిశ్రామిక ప్రదర్శన ప్రతి సంవత్సరం జనవరి 1వ తేదీన ప్రారంభమై ఫిబ్రవరి 15వ తేదీ వరకు 46 రోజుల పాటు కొనసాగుతుంది. దాదాపు 2400 స్టాళ్లను ఈ ఎగ్జిబిషన్లో ఏర్పాటు చేశారు. అమ్యూజ్మెంట్ పార్కులు, ఫుడ్ కోర్టులు, పారిశ్రామికవేత్తల ఉత్పత్తి అమ్మకాలు చేపట్టేందుకు స్టాళ్లను కూడా అందుబాటులోకి తీసుకొచ్చారు. ఎగ్జిబిషన్కు వచ్చే సందర్శకులకు ఇబ్బందులు లేకుండా అవసరమైన అన్ని ఏర్పాట్లను చేపట్టారు. పోలీస్, అగ్నిమాపక శాఖ అప్రమత్తంగా ఉండి ఈ నుమాయిష్ను విజయవంతం అయ్యేలా చర్యలు తీసుకుంటున్నారు. ఆర్టీసీ ప్రత్యేక బస్సులను నడపడంతో పాటు మెట్రో రైలు వేళను కూడా పొడిగించనున్నారు.